ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రియుడి మోజులో పడి కట్టుకున్న భర్తకు విషం పెట్టిన భార్య, అనుమానంతో భార్య గొంతు కోసిన భర్త, చిన్న గొడవకే విడాకులు, ఆస్తి కోసం హత్యలు. ఈ మధ్యకాలంలో ఇలాంటి వార్తలు వింటున్నాం. ప్రేమంటే ఒక వ్యాపారం అయిపోయింది, బంధం అంటే ఒక బరువు అయిపోయింది. నీకు రోగం వస్తే నన్ను వదిలే, నాకు కష్టం వస్తే నిన్ను వదిలేస్తా అనే ఈ స్వార్థపూరిత సమాజంలో ప్రేమ ఇంకా బ్రతికే ఉందా? అగ్ని సాక్షిగా చేసుకున్న ప్రమాణానికి విలువ ఉందా అంటే ఉంది అనిపిస్తుంది. ఈ రిక్షావాల ప్రేమ కథ. తాజ్మహల్ కట్టిన షాజహాన్ కంటే గొప్ప ప్రేమికుడు అతను. ఆయన వయసు 75 ఏళ్ళు, కానీ ఆయన ప్రేమకు వయసు లేదు. తనను నమ్ముకొని తనతో ఏడడుగులు వేసిన భార్య వైద్యం కోసం ఏకంగా 300 కిలోమీటర్లు రిక్షాపైనే ఆసుపత్రికి తీసుకువచ్చి నేటి సమాజానికి భార్యాభర్తల మధ్య సంబంధం అంటే ఇదే అంటూ నిరూపించాడు. ఆయన పేరు బాబు లోహర్, ఒడిశాలోని సంబల్పూర్ వాసి. వయస్సు 75 ఏళ్ళు. సంబల్పూర్ జిల్లా కేంద్రానికి చెందిన బాబు లోహర్ రిక్షా తొక్కుతూ జీవనం సాగిస్తున్నారు. ఆయన భార్య జ్యోతికి కొద్ది నెలల కిందట పక్షవాతం వచ్చింది. స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందినప్పటికీ ఫలితం లేకపోవడంతో ఆమెను సుమారు 300 కిలోమీటర్ల దూరంలోని కటక్ ఎస్బీ వైద్య కళాశాల ఆసుపత్రికి తీసుకువెళ్లాలని లోహర్ నిశ్చయించుకున్నాడు. చేతిలో చిల్లి గవ్వలేకపోవడం, వేరే వాళ్ళ సాయం తీసుకోవడానికి మనసు ఒప్పుకోకపోవడంతో తనకున్నటువంటి రిక్షాపైనే భార్యను తీసుకొని బయలుదేరాడు లోహర్. పగలంతా రిక్షా తొక్కుతూ రాత్రి వేళల్లో ఏదైనా దుకాణాల వరండాలలో లేదా చెట్ల కింద సేద తీరేవారు. వీరు దీనస్థితి గమనించి ఎవరైనా తిండి పెడితే తినేవారు. అలా కటక్ ఆసుపత్రికి చేరుకున్నారు. అక్కడ 2 నెలల చికిత్స అనంతరం జనవరి 19న జ్యోతిని డిశ్చార్జ్ చేశారు. అదే రిక్షాపై ఇంటికి తిరిగొస్తుండగా కటక్ శివార్లోని గాంధీ కూడలి పై వంతెన వద్ద ఓ ట్రక్కు వీరిని ఢీకొనడంతో జ్యోతికి స్వల్ప గాయాలయ్యాయి. దీంతో దగ్గరలో ఉన్న సిహెచ్సిలో ఆమెకు చికిత్స అందించారు. వీరి దుస్థితి చూసి తంగి పోలీస్ స్టేషన్ పోలీస్ అధికారి బికాష్ శెట్టి 2 ఏసీ బస్సు టికెట్లను కొనుగోలు చేశారు. అయితే ఆత్మగౌరవంతో బతికేటువంటి లోహర్ ఆ సాయాన్ని సున్నితంగా తిరస్కరించి ఈ నెల 20న రిక్షాపైనే మళ్లీ ప్రయాణం మొదలుపెట్టాడు లోహర్. తన జీవితంలో నాకంటూ ఇద్దరే ఉన్నారు, ఒకరు నా భార్య, మరొకరు రిక్షా అంటూ లోహర్ చెప్పిన మాటలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. చూసారా లోహర్ గొప్పతనం? ఎక్కడో పుట్టిన ఓ ఆడబిడ్డ పెళ్లి తర్వాత భర్తే తన సర్వస్వం అనుకుంటుంది. అతనితో 7 అడుగులు వేసేటప్పుడే 7 జన్మల బంధం ఇవ్వమని కోరుకుంటుంది. చచ్చేంత వరకు భర్తనే దైవంలా కొలుస్తుంది ఇల్లాలు. కానీ నేటి సమాజంలో చిన్న గొడవ కారణంగా పవిత్రమైనటువంటి భార్యాభర్తల సంబంధాలను తెంచుకుంటున్నారు, తెగదెంపులు చేసుకుంటున్నారు. అలాంటి వారికి లోహర్ జీవితం ఓ పాఠంలా మారాలని కోరుకుందాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.